మనిషి సృష్టించింది మనిషికే ఇబ్బంది. ఎందుకంటే కొత్త వింత పాత రోత అన్నట్లుగా ఉంది. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది దెబ్బ దాని దీని దెబ్బే చాలా వరకు ఇప్పుడిప్పుడే చిన్నగా ఒకటి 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 మనుషులకు పని అనేది వాషౌట్ అయిపోతుంది. ఈ ఏఐ దెబ్బతో ఏమవుతుంది, దగ్గర ప్రస్తుతము ఈ కోడింగ్ విధానం పైన నడుస్తుంది అనమాట పనులు. ప్రపంచం అంతలక కూడా దగ్గర దగ్గర నలభై ఒక్క పర్సెంట్ కోడింగ్ విధానంతోనే నడుస్తుంది. ఇవి ఈ ఈ కోడింగ్ విధానం కూడా వచ్చేటువంటి ఐదేళ్ళలో తొమ్మిది పాయింట్ రెండు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలు లేకుండా వెళ్ళిపోతారు టెక్నాలజీ. సో దీన్ని ఏఐ దీనేమి ఈ పని అంతా కూడా ఏఐ ట్రాకింగ్ టెక్నాలజీ పనినే చేస్తున్నారు. దీన్ని ప్రస్తుతం వాల్మార్ట్, డెల్టా, అమెరికాలో కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, టీ మొబైల్స్, స్టార్ బక్స్ ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ పైన నడిపిస్తున్నాయి. దీ దీనివల్ల తెలిసింది ఏమంటే మనిషి సృష్టించిందే మనిషికి పని లేకుండా చేస్తుంది అనమాట. ఈ విధంగా దగ్గర దగ్గర పది కోట్ల మంది ఐదేళ్ళలో ఉద్యోగాలు అవుట్. ఏంటి మన దేశంలో కాదు, ప్రపంచంలో అంతలక్క కూడా. సో ఇట్లాంటి టెక్నాలజీ మనమే సృష్టించి మనమే ఇబ్బందులు తెచ్చుకోవడం అన్నమాట.